వినేశ్ ఫొగాట్ అనర్హత వ్యవహారం కీలక మలుపులు తిరుగుతుంది. ఓవైపు ఆమె అనర్హతను సవాల్ చేసే ప్రయత్నాలు కొనసాగుతుండగా ఫొగాట్ సంచలన నిర్ణయం తీసుకుంది. రెజ్లింగ్కు వీడ్కోలు పలుకుతున్నట్లు ప్రకటించింది. మరోవైపు ఆమెకు రజత పతకమైనా ఇవ్వాలా లేదా అనే విషయంలో కీలక తీర్పును నేడు వెలువరించే అవకాశం ఉంది. వివరాలు చూద్దాం.
पास 2-0 की लीड है।
ఒలింపిక్స్లో కేవలం 100 గ్రాముల బరువు అధికంగా ఉండటంతో ఫైనల్స్ ఆడేందుకు అర్హత కోల్పోయిన భారత స్టార్ రెజ్లర్ వినేశ్ ఫొగాట్ అనూహ్య నిర్ణయం తీసుకుంది. రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించింది. ఈ మేరకు ఎక్స్లో పోస్టు చేసింది. కుస్తీ తనపై గెలిచిందని, తాను ఓడిపోయానంటూ సందేశంలో పేర్కొంది. దేశ ప్రజల కల, తన ధైర్యం విచ్ఛిన్నమైందని, తనకింకా పోరాడే బలం లేదని పేర్కొంది. అయితే వినేష్ తీసుకున్న నిర్ణయంపై క్రీడాభిమానులంతా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిర్ణయం వెనక్కి తీసుకోవాలంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. వీడ్కోలు నిర్ణయానికి ముందు తనను అనర్హురాలిగా ప్రకటించడాన్ని సవాల్ చేస్తూ Phogat court of arbitration for స్పోర్ట్స్ను ఆశ్రయించింది. తను రజత పతకం అందుకోవడానికి అర్హురాలనని ఫిర్యాదులో పేర్కొంది. అయితే నిబంధనల ప్రకారం పొగాట్కు రజత పతకం కూడా దక్కే అవకాశం లేదని చెబుతున్నారు. అయితే దీనిపై court of arbitration for sports ఇవాళ తీర్పు ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఇంతలోనే వినేష్ రిటైర్మెంట్ నిర్ణయం తీసుకుంది. కాగా భారత స్టార్ రెజ్లర్ వినేశ్ ఫొగాట్ వీడ్కోలుపై ఆమె పెదనాన్న మహావీర్ ఫొగాట్ స్పందించారు. వీడ్కోలు నిర్ణయంపై పునరాలోచన చేయాలని సూచించారు. అవసరమైతే పొగాట్తో కూర్చుని మాట్లాడుతానని మహావీర్ తెలిపారు. వినేష్ ఫొగాట్ రెజ్లింగ్కు వీడ్కోలు పలుకుతున్నట్లు ఉదయం 5 గంటలకు చెప్పిందని, పతకం సాధించేందుకు చేరువగా వచ్చి కోల్పోవటం మానసికంగా కుంగిపోయానంటూ తనతో వాపోయిందని అన్నారు. రిటైర్మెంట్ విషయమై ఫొగాట్తో కూర్చుని మాట్లాడుతానని, మళ్లీ సాధన చేస్తే విజేతగా నిలవటం పెద్ద కష్టం కాదనే విషయాన్ని అర్థమయ్యేలా చెబుతానని అన్నారు. ఎవరైనా సరే మెడలకు దగ్గరగా వచ్చినప్పుడు ఇటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయని, ఆవేశంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవటం సహజమేనని అన్నారు. అయితే వచ్చే ఒలింపిక్స్కు ఆమెను సిద్ధం చేస్తానని మహావీర్ ఫొగాట్ హామీ ఇచ్చారు.
बिल्कुल जो कोशिश की है, जो UWW में जो भी जो एप्लीकेशन विरोध अपना जो विरोध जताया है और कोर्ट में जो गया तो बहुत ये बढ़िया फैसला है और हमें न्याय मिलेगा।
विनेश से बात हुई है आपकी?
ना, विनेश से बात नहीं हुई मेरी, सिर्फ जो भतीजा है विनेश का भाई से बात हुई थी, कल हुई थी, आज तो कोई बात नहीं हुई।
जो मेडिकल में थी पूछा तो बस यही बात है।
अभी तबीयत ठीक है बताइए?
हाँ, बिल्कुल सही है, कोई तकलीफ नहीं।
కాగా వినేశ్ ఫొగాట్ అనర్హతపై యునైటెడ్ రెజ్లింగ్ ఫెడరేషన్ స్పందించింది. ఈ వ్యవహారంలో భారత ఒలింపిక్ సంఘం అప్పీలుపై ఎలాంటి ఉపయోగం లేదని, వినేష్కు పతకం రాదని స్పష్టం చేసింది. కాగా అనర్హత వేటుకు గురైన భారత రెజ్లర్ వినేశ్ ఫొగాట్ వ్యవహారంలో అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం నిర్ణయాన్ని సవాలు చేయాలని ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ నిర్ణయించింది. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్న Indian Olympic Association Paris Olympic నిబంధనలపై అభ్యంతరం వ్యక్తం చేసింది. నిర్ణయాన్ని పునః సమీక్షించాలని కోరుతోంది. Bureau report, Doordarshan news.